మనం వీరశేఖరరావు గారితో కూడా మాట్లాడదాం. వీరశేఖరరావు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
అయితే ఇప్పుడు పీడిఎఫ్స్ బియ్యం స్కామ్ పక్కదారి పట్టింది అని అంటున్నారు. ఒక పక్క విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కూడా పెద్దగా పట్టించుకోలేదేమో అన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అధికారులు కూడా చూసి చూడనట్టు ముడుపులు తీసుకొని అంటే కామ్గా ఉన్నారు. ఇక్కడ అందరి లోపం కనిపిస్తోంది. ఇక్కడ వీళ్ళు మాత్రం గవర్నమెంట్ది ప్రతిపక్షాలని విమర్శించుకుంటున్నా కూడా ఇక్కడ అధికారుల లోపం క్లియర్గా కనిపిస్తోంది అనుకోవచ్చా అండి?
ఖచ్చితంగా మేడం. ముందుగా స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు అలాగే డిబేట్ లో పాల్గొన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పీడిఎస్ బియ్యం గురించి మనం మాట్లాడుకోవాలంటే ఇవి ఇప్పుడు గత ప్రభుత్వంలోనో ఈ ప్రభుత్వంలోనో మొదలైంది కాదు. ఇప్పుడు ఎక్కడైతే సబ్సిడీ బియ్యం ఎన్టీఆర్ టైం నుంచి ఈ సబ్సిడీ బియ్యం అనేది రావడం జరిగింది. గతంలో అంటే కొన్ని దశాబ్దాల క్రితంగానే అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ బియ్యాన్ని కొనుగోలు చేసే అన్ని రకాల కొనుగోలు చేసే కొంతమంది ఏజెంట్లు అన్ని పార్టీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, ఒక పార్టీని మనం అంటానికి లేదు, అన్ని పార్టీలకు సంబంధించిన ఆ కార్యకర్తలు అయితే ఉన్నారో, దానికి సంబంధించిన కొనుగోలుదారులు అయితే ఉన్నారు. వీళ్ళు పార్టీలను అడ్డం పెట్టుకొని వారి యొక్క దందాలను కొనసాగిస్తూ ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ యొక్క ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకి అనుగుణంగా పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఈ దందా సాగించడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలో, కొన్ని నియోజకవర్గాల్లో వీటి గురించి మర్డర్లు కూడా ఈ బియ్యం కొనే వీటిలో కొనే పరిస్థితుల్లో అంటే రెండు పార్టీలకు సంబంధించిన లేకపోతే రెండు వర్గాలకు సంబంధించిన ఆ కొనుగోలుదారులు వాళ్ళ మధ్య పోటీ వచ్చి మర్డర్లు జరిగిన పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా వరకు చాలా రకాల దందాలు అనేది వీటి నుంచి పుట్టుకొచ్చు. వీటి రేంజ్ ఎలా ఉంది అంటే మనం ఒకసారి ఇందాక పవన్ కళ్యాణ్ గారు మొన్న అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రిని కట్టడి చేసే విధంగా లేకపోతే ఒక ఉప ముఖ్యమంత్రిని కొంచెం పక్కదారి కట్టించే విధంగా మాట్లాడగలిగేంత కెపాసిటీ ఉన్న పరిస్థితి ఆ అక్రమ రేషన్ బియ్యం పంపిణీదారులు దాన్ని ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. కానీ మనం ఒక విషయం ఏమనుకోవచ్చు అంటే గతంలో ఇప్పుడు వీళ్ళు ఎన్ని పార్టీలు ఒకరినొకరు నిందించుకుంటాం అనేది పబ్లిక్ మాకు అవసరం లేదు. కానీ మాకు కావాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట అన్నారో సీజిట్ అనేది అది వాస్తవంగా జరిగి తీరాలి. ఆ అక్రమ రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేసేవాళ్ళు, వాళ్ళ వెనక ఉండి నడిపించే వాళ్ళు, వీళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించాలి. ఆ బియ్యాన్ని మళ్ళీ వెనక్కి రప్పించే పరిస్థితి ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటా ఉన్నాం.
అంటే వీరశేఖరరావు గారు, వెస్ట్ ఆఫ్రికా ఏంటండి?
కానీ
వెస్ట్ ఆఫ్రికా అడ్డాగా చేసుకోవటం అన్నది వెస్ట్ ఆఫ్రికాకి ఎక్కువ తరలిస్తున్నారంటే దీనికి కారణం ఏంటి? శేఖర్రావు గారు వినపడుతుంది?
అక్కడ ఈ పీడిఎఫ్ బియ్యానికి వీళ్ళలో గత ప్రభుత్వంలో కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, వీళ్ళకి సంబంధించిన ఆ యొక్క ఆ వ్యాపారస్తులు, ఈ బియ్యం కొనుగోలుదారులు వాళ్ళకి అక్కడ ఒక ఏజెంట్లుగా ఏర్పడి, ఒక మాఫియాలాగా ఏర్పడి వెస్ట్ ఆఫ్రికాకి ఇవి తరలించే ఒక ఒప్పందం కుదుర్చుకున్నారని చెప్పి మనం చెప్పొచ్చు. వాళ్ళు లేదు అంటే లేదు అని చెప్పి మేము గత ప్రభుత్వం మాకు ఎట్లాంటి ఏమీ ఎరగము అంటే, గతంలో కూడా ఈ పీడిఎఫ్ బియ్యం యొక్క దందా జరిగింది. కానీ ఏనాడు ఏ ఒక్కరిని పట్టుకున్న దాఖలు లేవు. ఏ నియోజకవర్గాల్లోనో మండలాల్లోనో రెండు వర్గాలు కొనుగోలు చేసేటప్పుడు ఎవరికి అనుకూలంగా లేకపోతే నీకు అనుకూలంగా లేని వాళ్ళనే ఒకరిని పట్టుకుని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మీరు వెనక్కి పంపించిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇలా అక్రమ రేషన్ ని ఎక్స్పోర్ట్ చేసేదాన్ని ఆపిన పరిస్థితి గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ లేదు. కాబట్టి ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని చూసి వీరంతా సిగ్గు పడాలి, వాళ్ళని చూసి నేర్చుకోవాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈ దందా అనేది పూర్తిగా ఆగాలి. పూర్తిగా రేషన్ బియ్యం కొనాలి అంటే గంజాయి పట్టుకున్నట్టు భయపడి ఒరిగిపోయే పరిస్థితులు రావాలి. ఏ పార్టీలకి ఎట్లయితే వెళ్ళటానికి భయపడతారో డ్రగ్స్ తీసుకోవటానికి, లేకపోతే గంజాయి వేయటానికి, గంజాయి ఇట్లాంటి కొనటానికి, అట్లాగే ఈ రేషన్ బియ్యం అనేది సామాన్యుడికి, సామాన్య ప్రజలకు, వాళ్ళకి వాళ్ళ కుటుంబ అవసరాలకు, వాళ్ళకి కావాల్సిన దిగువ తరగతి వాళ్ళకి ఇచ్చే ఈ బియ్యాన్ని వాళ్ళు కాకుండా ఏదో వీళ్ళ వ్యాపారం కోసం, ఈ బడాబాబులు వీళ్ళ జేబుల్లోకి వెళ్ళటం కోసం సాగిస్తున్న ఈ దందాను ఎప్పటికైనా ఆపాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఒకరినొకరు విమర్శించుకోకుండా ఇది ఎట్లా ఆపాలి, ఈ సీజ్ చేసి ఇట్లాంటి ముందుకు నడవకుండా ఎలా చేయాలి అనే విషయం మీద అందరూ డిబేట్ కొనసాగిస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాం.
అంటే శేఖర్రావు
ఖచ్చితంగా గత ప్రభుత్వాలు చెప్పండి గారు,
గారు అంటే షర్మిల గారు కూడా బోట్లు వేసుకొని హడావుడి చేయటం కాదు, ఇది జాతీయ స్థాయి కుంభకోణం అని కూడా ఆరోపిస్తున్నారు. దీనిపై దర్యాప్తు గట్టిగా చేయించాలి అంటే ఎవరి మీద ఆరోపిస్తున్నారండి షర్మిల గారు?
ఇది జాతీయ స్థాయి కుంభకోణం అయితే గతం మరి ఏ రాష్ట్రంలో కూడా ఇంత హడావిడి రాలేదు, ఏ రాష్ట్రంలో కూడా ఇక్కడ పట్టుకున్న దాఖలాలు లేవు. మీరు ముందుగా పట్టుకొని ఉండాల్సింది కదా. ఓటు వేసుకుని హడావిడి చేయటం అంటే నాకు అర్థం కాలేదు. అసలు చేయటం తప్ప, ఇది పట్టుకోవడం తప్ప అనే పరిస్థితిలో ఉందా, లేకపోతే ఇవి ఆపొద్దంటారా? వీళ్ళు నాకు అర్థం కావట్లేదు. వైసీపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతిపక్షాలు వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఇది ఇదేదో హడావిడి చేస్తున్నారు, ఇదేదో వాళ్ళ ఇది ఇమేజ్ పెంచుకోవడానికి చేస్తున్నారు అనేది కాదు. అసలు ఇది ఆపాల్సిన అవసరం ఉందా లేదా, ఇది ఆపాలా లేదా, ఇది అన్యాయమా కాదా, ఇది డ్రగ్స్ కన్నా ఈ మాఫియా అనే దాని వల్ల ప్రజలు డైరెక్ట్ గా నష్టపోతున్నారా లేదా, కాబట్టి దీన్ని ఆపాలి. మీరు ఇంత ముందు చేయలేనందుకు సిగ్గుపడాలా? షర్మిలా గారు కానీ వైసీపీ నాయకులు కానీ వీళ్ళు ఇంత ముందు మనం ఎప్పుడు చేయలేదు కాబట్టి సిగ్గుపడాలా? అది సీజ్ చేయాల్సిన అవసరం ఉందా? దాన్ని కూడా సీజ్ చేయలేకపోయినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఆయన బయటికి ఎందుకు వెళ్ళిపోయాడు దాన్ని వదిలేసి అనేది ప్రజలందరూ, అది టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ మాకు అవసరం లేదండి. ఆ ఏదైతే జరుగుతుందో అది రేషన్ బీమా కాదా? రేషన్ బీమా అయినప్పుడు ఎందుకు సీజ్ చేయకూడదు? అది అక్రమమే కదా, అక్రమ తరలింపే కదా, సీజ్ చేయాలి కదా. సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళ చేతుల్లోనే ఉంది, వీళ్ళ కూటమి, ఈ కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి దందాలు ముందు ముందు జరగకుండా ఆగాల్సిన పరిస్థితి కావాలి అంటే ఖచ్చితంగా నేను ఇది సీజ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం.
రైట్ శేఖర్ రావు గారు.